మా హక్కు కావాలి, మాకు చట్టబద్ధత కావాలి. మాకు మేము అడుక్కునేటానికి కాదు మాకు ఇచ్చింది. మాకు నలభై రెండు శాతం చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ కావాలి తప్ప నువ్వు ఇచ్చే బిచ్చం కాదు మాకు ఇచ్చేది, మా హక్కు. ఈరోజు నువ్వు చేసిన కులగణనలో ఇట్లా నలభై ఆరు శాతం ఇరవై ఐదు పర్సెంట్ ఉందని చెప్పేసి అబద్ధపు కులగణన చేసినావు. అదే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో చేస్తే యాభై ఒకటి వస్తుంది, ఇప్పుడు మీరు చేస్తే నలభై ఆరు వస్తుందా? అంటే పది సంవత్సరాలకు ఐదు పర్సెంట్ మాది తగ్గుతుంది. ఓసీలో ఆ రోజు ఎయిట్ పర్సెంట్ చూపిస్తారు, ఇవాళ పదమూడు పర్సెంట్ చూపిస్తారు. అంటే మాకు తగ్గిన ఎయిట్ పర్సెంట్ ఓసీలలో పెరుగుతుందా? ఇది న్యాయమేనా? ఇదంతా యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ తెలంగాణ బీసీలు కానీ, యావత్ తెలంగాణ ప్రజలు కానీ దీన్ని గమనించారా? మరి కాంగ్రెస్ ఎంత శుద్ధి చిత్తశుద్ధి ఉందన్న విషయం చాలామందికి తెలుసు. ఇక్కడ నిజంగా బీసీలను అనగదొక్కింది కాంగ్రెస్ పార్టీ. మీరు గత చరిత్రను చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో బీసీ రిజర్వేషన్ రాకుండా చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. అదే కాకా కలేల్కర్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై మూడు వేసి దాని రిపోర్టు యాభై ఆరులో తెస్తే ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ దాన్ని రిజెక్ట్ చేసింది, మరి బీసీలకు అవకాశం రావద్దని చెప్పేసి. మరి అట్లా గత చరిత్రలో చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ బీసీలకు బద్ద శత్రువుగా ఉంది. అదే మరొకసారి ఇక్కడ మరి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం ఇలా జరిగింది. మరి పది సంవత్సరాల తర్వాత జనాభా పెరుగుతుంది, మరి ఓట్లు పెరుగుతాయి. కానీ ఈరోజు బీసీలు ఇరవై ఒక్క మంది, ఇరవై ఒక్క లక్షల ప్రజలు మరి ఈరోజు తక్కువ అయ్యారంటే నిజంగా ఒక్కసారి మనం ఆలోచించాలి. ఆ రోజు మరి రెండు వేల పద్నాలుగులో చేసినప్పుడేమో ఒక్క కోటి ఎనభై ఐదు లక్షల బీసీలు ఉంటే మరి ఈరోజు ఒక్క ఒక కోటి అరవై నాలుగు లక్షలు అంటే దాదాపుగా ఇరవై ఒక్క లక్షల బీసీలు ఎక్కడ పోయారు?